ప్రజా సంక్షేమ పథకాలను సమాజంలో అట్టడుగు వర్గాల వరకు తీసుకెళ్లేందుకు ప్రధానమంత్రి నరేంద్రమోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. ఈ యాత్రలో భాగంగా ములుగు జిల్లా కమలాపురం గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో lead bank manager Raj Kumar, S B I bank manager Rajesh పాల్గొని ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించారు. వికసిత్ భారత్ సంకల్ప కార్యక్రమం కేంద్ర ప్రభుత్వ పథకాలను నేరుగా ప్రజలలోకి తీసుకెళ్లాలని సూచించారు. లీడ్ బ్యాంక్ మేనేజర్ రాజ్ కుమార్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వ పథకాలను ఉపయోగించుకొని అట్టడుగు వర్గాల వారు సైతం ఆర్థికంగా స్థిరపడాలని ఆకాంక్షించారు.
స్కీమ్స్ అవి చేసుకోండి. అండ్ మనకు వచ్చిన పిఎంఈజీపీ ఎవరైతే తీసుకుని సంతోషంగా ఉన్నారో వాళ్ళు కూడా మాట్లాడారు. అట్లా మీరు కూడా అలా తీసుకుని ఆ స్కీమ్స్ని ఉపయోగించుకుని మీరు మీ వ్యాపారమును ఇంకో నలుగురికి ఉద్యోగం ఇచ్చే అంత స్థాయికి వచ్చి పైకి రావాలని నా కోరిక.
ఆర్థికంగా ఇవన్నీ ఏంటి అంటే ఇన్సూరెన్స్ స్కీమ్స్, ఇంకా ఆర్థికంగా మీరు స్థిరపడడానికి ఉపయోగకరం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్.
ఆర్థిక సహాయం కోసం పిఎంజీపీ లోను సెర్ప్ వారి ఆధ్వర్యంలో తెలుసుకొని పిఎంజీపీ లోను ఐదు లక్షల లోను కోసం దరఖాస్తు చేసుకున్నా. దీనికి బ్యాంకు వారి నుండి ఆ లోను తీసుకోవడం జరిగింది. ఆ లోన్ ద్వారా మేము ముగ్గురము జూట్ బ్యాగులు తయారు చేస్తాము. అలాగే సరస మేళాలకి అంటే ఎగ్జిబిషన్స్కి సెర్ప్ వాళ్ళ ఆధ్వర్యంలో వెళ్ళడం జరుగుతుంది. లోను ద్వారా ఇరవై నెలలు అవుతుంది. ఆర్థికంగా బలోపేతం అవ్వడం జరిగింది.
మేము ఇక్కడ కమలాపురంలో ఫస్ట్ కొన్ని సంఘాలుగా ఏర్పాటు చేసుకుని బ్యాంకు ద్వారా ఫస్ట్ యాభై వేలు లోన్ తీసుకుని, తర్వాత ఒక లక్ష టూ ల్యాక్స్ తీసుకుని చిన్న చిన్న కుటీరాలు, మిషన్లు, ఎంబ్రాయిడరీ షాపులు ఆ విధంగా పెట్టి చేయూత ద్వారా లబ్ధి పొందాం సార్. లబ్ధి పొంది ఇప్పుడు మేమందరం కూడా లక్షల్లో తీసుకొని బయట అప్పులకు వెళ్లకుండా, బంగారాలు తనఖా పెట్టకుండా, ఇళ్లల్లో ఏమీ పెట్టకుండా అవి క్రమంగా బ్యాంకు చెల్లిస్తూ అందరూ మహిళలందరం కమలాపురంలో మూడు వందల సంఘాలు నడుస్తున్నాయి సార్.